Hi founders, good morning. మరి ఫౌండర్స్కు ఒక విషయాన్ని అయితే మనవి చేయాలనుకుంటున్నాను. ఓఎస్ అనేది రీలాంచింగ్కు దగ్గరలో ఉన్న తరుణంలో మీరు కొన్ని విషయాలు అయితే ఆలోచించాలండి. ఖచ్చితంగా మనకు అన్నీ సెప్టెంబర్లో జరుగుతాయి. ఇంకా కొందరు యూట్యూబర్స్ అయితే కన్ఫ్యూజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. దయచేసి కొంచెం అలర్ట్గా ఉండండి. ఎందుకంటే కొంచెం ఇంకా పాతకాలం మైండ్ సెట్ ఉన్న వాళ్ళు వాళ్ళంతా పాత ఆలోచనలోనే ఉన్నారనమాట. అంటే ఇంకా ఆ సార్ ఎప్పుడో చెప్తాడు, అప్పుడు వచ్చి మాత్రమే చెప్తామని అంటున్నారు. మరి ఆ సరే కదా ఆగస్టు ట్వంటీ నైన్త్ మీటింగ్లో సెప్టెంబర్లో జరుగుతాయని చెప్పింది, మరి దాన్నే కదా మనం చెప్తుండేది. ఇప్పటికి కూడా వాళ్ళు మరీ అంత భయంగా ఆ సార్ వచ్చినప్పుడే చెప్తామంటారు. ఆ సార్ వచ్చి చెప్పాక అందరికీ తెలిసిపోతుంది, మళ్ళీ మనం చెప్పేది ఏముందండి. ఏదైనా ఒక యూట్యూబర్ అంటే క్రియేటివ్గా సరే మీ మైండ్ సెట్ ప్రకారం చెప్పండి, పది రోజుల, ఒక నెలనా, రెండు నెలల, ఆరు నెలల అప్పుడు వస్తుందని చెప్పండి. ఆ సార్ వచ్చి చెప్పాక ప్రతి వ్యక్తికి వాట్సాప్ ద్వారా తెలుస్తుంది. అప్పుడు వచ్చి ఏం చెప్తారు? ఇంకా మేమేదో చెప్పడానికి ప్రయత్నిస్తుంటే మళ్ళీ మా మెసేజ్లను ఇంటూ కొట్టడం, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం అదొకటి. మళ్ళీ అంటే మీరు ఓల్డ్ మైండ్ సెట్లో ఉన్నది కాక మీ మిమ్మల్ని ఫాలో అవుతున్న వాళ్ళని కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నారు. సాక్షాత్తు యాజ్ సారే సెప్టెంబర్లో అన్నీ జరుగుతాయి అని చెప్తున్నాడు, మన ఇండియా లీడర్స్ కూడా దగ్గరలో ఉన్నాయని చెప్తున్నారు, ఇంటర్నేషనల్ లీడర్స్ ద్వారా కొన్ని మెసేజ్లు చూస్తున్నాం. అయినా కూడా మరి మీరు అంత ఇంకా వచ్చే వరకు ఉండాలి, వాళ్ళ మాటలు నమ్మకూడదు, వీళ్ళ మాటలు నమ్మ అలా అలా చేస్తున్నారు. అయితే మీ మీ మాట విని నెగిటివ్లో ఉన్న కొందరు కూడా మా కామెంట్స్కి కూడా వచ్చి చెప్తున్నారు, ఆ సార్ చెప్పేంత వరకు ఉండండి, నీకెవరు చెప్పారు ఆ విధంగా. సో ఆ విధంగా దగ్గరికి వచ్చినప్పుడు కూడా క్రియేట్ చేయొద్దండి. ఖచ్చితంగా ఆ సారి సెప్టెంబర్లో ఉన్నాడు, ఓఎస్ ఓపెన్ అయితే అన్నీ వస్తాయని అర్థం అనమాట. దాన్ని జస్ట్ కొద్దిగా ఆలోచించి మీ వరకు ఏదైనా ఉంటే చెప్పండి, వేరే వాళ్ళను జోక్యం చేసుకోకూడదు, ఓకేనా ఫౌండర్స్? ఈ చిన్న విషయాన్ని ఆలోచించి నెగిటివ్లోకి అసలు వెళ్ళొద్దండి. ఎందుకంటే మీరు సరైన మనస్తత్వంతో మంచిగా ఆలోచిస్తే ఒకరోజు కూడా ఒక నెల అనేది మీకు ఈజీగా గడిపోతుంది ఆనందంగా. అదే మీరు నెగిటివ్లోకి వెళ్ళారనుకోండి, ఒక నె ఒక గంట కూడా కొన్ని నెలలుగా మీ మైండ్లో ఉంటుంది. కాబట్టి దయచేసి గమనించి ఇప్పటికైనా పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నించండి. మరి ఈ వీడియోలో ఫౌండర్స్ కోసం ధైర్యం కోసం కొన్ని మా మాటలు అయితే చెప్పడం జరిగింది. వీడియో చివరి వరకు వినండి.
హాయ్ ఫౌండర్స్, గుడ్ మార్నింగ్. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఫౌండర్ మిత్రుల కుటుంబానికి శుభ గురువారపు ఉషోదయ శుభాకాంక్షలు. మరి రాత్రి జరిగిన త్రీ సిక్స్టీ వెబినార్లో యాస్ గారు రాలేదని చాలామందికి అయితే కొంచెం బాధతో ఉన్నారు. కానీ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే సార్ గారు కొంచెం ఈ లాంచింగ్ పనుల్లో ఉండి రాలేకపోయారు. మరి ఈ విషయం ఇంతకు ముందు నుంచి కూడా మనకు తెలుస్తూ ఉన్నదే. కాబట్టి ఈరోజు లేదా రేపు రావటానికి అవకాశం ఉందని తెలిసింది. కాబట్టి మనందరం సంయమనం పాటించాలి, ఓపికతో ఉంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం సార్. మరి ముఖ్యంగా యాష్ సార్ బిజీగా ఉన్నాడంటే మన జీవితాలు త్వరలో మారబోతున్నాయనేది గ్రహించాలి. కాబట్టి త్రీ సిక్స్టీ వెబినార్ అని కాదు, ఈరోజు లేదా రేపట్లో సార్ వచ్చి ఒక క్లారిటీగా ఓఎస్ అనేది మన ఫౌండర్స్కు మళ్ళీ రీలాంచింగ్ చేసి అందులో ముఖ్యంగా ఓ వెరిఫై అనేది ఆ ప్రాసెస్ తొందరలో కంప్లీట్ చేయాలన్నమాట. అది వర్కింగ్లో ఉంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించాలని కోరుకుంటున్నాను. మరి అందరూ ఫై ఫౌండర్స్ ఎలా మారాలంటే బయట ఆన్పాసివ్ వాళ్ళను చూసి నోటు మీద వేళ్ళు వేసుకునే పరిస్థితి రావాలి. మరి ఆన్పాసివ్ పేరు వింటేనే చాలు ప్రతి ఒక్కరూ ఈ కంపెనీలో జాయిన్ అవ్వాలి అని అనుకుంటారు. ఎందుకంటే రాబో పరిస్థితులు అలా ఉంటాయి. ఇవన్నీ కూడా త్వరలో జరుగుతాయి. భవిష్యత్ మొత్తం మనదే. ఫౌండర్గా ఉండడం మన అదృష్టం. అందులో మన ఇండియాలో పుట్టడం ఇంకా అదృష్టం మనకు. ఎందుకంటే అమెరికా డబ్బు మన ఇండియాకి వచ్చేసరికి ఎనభై రేట్లు ఎక్కువ కాబట్టి. మరి అందువల్ల మన ఇండియాలో ఫౌండర్స్కు దాదాపు చాలామందికి లక్షలు కోట్లలో రాబోతుంది. వాళ్ళ దృష్టిలో అది తక్కువ అమౌంట్ అన్నమాట. కాబట్టి ఇవన్నీ వాస్తవాలే, జరిగే పరిస్థితులే. గతంలో సిఓ గారు చాలాసార్లు ఇండియా వాళ్ళు అదృష్టవంతులు అని అన్నారు. ఆ మాట ఎందుకన్నారో ఈ మంత్లో వ్యాలెట్లో అమౌంట్ చూసి మొదటి నెలలోనే మన కంపెనీ అంటే ఏంటో అర్థమవుతుంది. నా అంచనా ప్రకారం శుక్రవారంకు వెబ్సైట్ వచ్చే అవకాశం ఉంది ఫౌండర్స్ లారా. కాబట్టి ఎటువంటి నిరాశకు లోనవ్వకుండా అందరూ హ్యాపీగా ఉండాలి. మన టైం స్టార్ట్ అయ్యింది. వెబ్సైట్ వచ్చిన తర్వాత ఎవ్వరు కూడా తొందరపడి ఏమీ చేయవద్దు, జస్ట్ అలా చూస్తూ ఉండండి. మన వెబ్సైట్లో ఏమేం చేయాలో మన అప్లైనర్స్ కానీ, మన సీనియర్స్ కానీ, మన ఇండియా లీడర్స్ కానీ అన్ని విషయాలు మనకు చెప్తారు. కాబట్టి అన్నీ జాగ్రత్తగా చూసుకొని మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి వెబ్సైట్ ఓపెన్ అవ్వగానే ఏదేదో చేయడానికైతే ప్రయత్నం చేయవద్దండి. దయచేసి అన్ని విషయాలు తెలుసుకుందాం, ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుందాం.
మరి మాకు అన్నీ తెలుసని తొందరలో ఏదో చేసుకొని పొరపాట్లు చేసి మళ్ళీ లీడర్లకు, కంపెనీకి ఆ విధంగా ప్రయత్నాలు అయితే వద్దు. దయచేసి మీ అప్లైనర్ల సలహాతో ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది. మరి ఇలాంటప్పుడు మాత్రమే మనం చాలా ఓపికగా ఉండాలి. ముఖ్యంగా ఫౌండర్స్ యూజర్ నేమ్ పాస్వర్డ్లు జాగ్రత్తగా పెట్టుకోగలరు. ఇంకా వెరిఫై కోసం ఆధార్లో మీ ఫోటో అప్డేషన్లో ఉందో లేదో చూసుకోండి. ఇంకా ఈ కాలం చాలా ఫోన్లు హ్యాకింగ్ చే చేయబడుతున్నాయి కాబట్టి టూ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. అప్పుడు ఏ వర్క్ జరుగుతున్నా మన మొబైల్కి కానీ ఈమెయిల్కి కానీ పాస్వర్డ్ అనేటివి వస్తాయన్నమాట. అప్పుడు చాలా సెక్యూర్లో ఉన్నట్టు. అది ఫౌండర్స్ ఖచ్చితంగా ఈ విధంగా మీ మైండ్ సెట్ని మార్చుకోండి.